మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ manda krishna madiga గారి నాయకత్వం, పద్మశ్రీ manda krishna madiga గారి నాయకత్వం, mrps.
ఈరోజు పద్మశ్రీ mrps వ్యవస్థాపక అధ్యక్షులు manda krishna madiga గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు, mrps వ్యవస్థాపక దినోత్సవం శుభాకాంక్షలు. మణుగూరు అశోక్ నగర్లో mrps ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఆవిర్భావ దినోత్సవ ప్లస్ జన్మదిన వేడుకలకు హాజరైనటువంటి mrps ప్లస్ మాదిగ సమాజ సోదరులందరికీ కూడా ముందుగా నా తరఫున, మా మున్నూరు కాపు సంఘం తరఫున manda krishna madiga గారి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే manda krishna madiga గారు ముప్పై సంవత్సరాల క్రితం మాదిగ హక్కుల పోరాట గురించి mrps అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఈరోజు ఎంతో మందికి వారు స్ఫూర్తిదాయకంగా నిలవటం జరిగింది. వారు చేసిన కృషికి ఫలితంగా ఈ మధ్య కాలంలోనే వారికి కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ అవార్డు కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి అలాంటి గొప్ప నాయకుడిని మనందరం స్ఫూర్తిగా తీసుకోవాలి. వారు నిజంగా ఎంతో మందికి ఆదర్శప్రాయం. మాలాంటి యువతరానికి వారి పోరాటం అనేది ఎంతో ఆదర్శంగా నేను తీసుకుంటూ వారి జన్మదినం సందర్భంగా నన్ను ఆహ్వానించినందుకు పేరు పేరున mrps సభ్యులకు అలా- అలాగే ఆ, మన కళ్యాణ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి manda krishna madiga గారికి జన్మదిన శుభాకాంక్షలు.